నమస్తే, మీరు చూస్తున్నది Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మెయిన్గా చాలామంది రైతులు ఇప్పుడు మనకి ఈ త్రిప్స్ నల్లి సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది. ఇప్పుడున్న తోటలో ప్రధానంగా చాలా చోట్ల తోటలు అనేది ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ అయిపోయినాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే కనుక మా సైడ్ అయితే ఆల్మోస్ట్ ఆల్ 90% అయిపోయినాయి, ఒక 10% మాత్రమే ఉన్నాయి. ఇది మన తోట వచ్చేసి కాస్త మనకి ఎండ తగులుతుంది కదా, కెమెరా క్లారిటీ లేదు. అయితే మనకి తోట అయితే యావరేజ్గా ఉంది, కొంచెం వైరస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంది. దీంట్లో 2 కటింగ్లు కూడా అయితే జరిగింది. యాజువల్గా ఒక 15 క్వింటాల దాకా ఎకరానికి రావడం అయితే రావచ్చని చెప్పేసి అనుకుంటున్నాను నన్ను. ఇదేంటంటే మనకు కొంచెం ఇసుక నేలలు కాబట్టి మావి చాలా మనకు పెట్టుబడి ఎక్కువ అవుతాయి, కొంచెం దిగుబడులు తక్కువగానే వస్తాయి. ఏదైనా మనకి నేల సారవంతమైన ఏదైతేనే మనకి ఏదైనా కానీ మంచి దిగుబడులు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేల అనేది చాలా ప్రధానమైనది. అయితే ఈరోజు మన ప్రధాన టాపిక్ వచ్చిందంటే అది నల్లికి, త్రిప్స్కి, దాంతోపాటు గ్రోత్ బాగా రావడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట ఈ వీడియోలోన. చాలామంది రైతులు దీని గురించి ఎక్కువ శాతం అడుగుతా ఉన్నారు. ఏంటంటే ఇప్పుడు మనకు ఈ ప్రకాశం కానీ, వినుకొండ, మార్కాపూర్, తర్వాత మనకి గుంటూరు డిస్టిక్ ఏరియా సైడ్లో కొంచెం తోటలు బాగానే ఉన్నాయి. ఇంకొకటి మనకు నంద్యాల, కోయిలకుంట్ల సైడ్ ఆ సైడ్ కొంచెము ఆలగడ్డ కానీ అటు సైడ్ కూడా కొద్ది వరకు తోటలు బాగానే ఉన్నాయి. కాబట్టి ఆ రైతులు కూడా చాలామంది రైతులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే మీకు తీయడం అయితే జరుగుతుందన్నమాట. తోట మంచి క్వాలిటీ రావాలి, ఈ ఎర్రనల్లి తర్వాత మనకి త్రిప్స్ కంట్రోల్ అవ్వాలి, గ్రోత్ బాగా వచ్చి కాప్ సెట్టింగ్ అవ్వాలంటే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మీకు ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్టు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా వస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకా తోట రైతులకు షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఇది వచ్చేసి ఏంటంటే ప్రధానంగా మీకు నేను పర్టికులర్గా బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు అని మాత్రమే దీని గురించి అయితే చెప్తా ఉన్నాను. ఎందుకంటే కొంతమంది రైతుల దగ్గర మనం ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మాత్రం దీని గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైనా సరే నేను ఆ యొక్క రిజల్ట్, మందు యొక్క రిజల్ట్ ఉంటేనే మాత్రమే చెప్తాను. అది ఏ మందైనా సరే మనకు రైతుకు ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే నా వంతు ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే అది యొక్క నా బాధ్యత కూడా. ఎందుకంటే నన్ను ఫాలో అయ్యే రైతులకి ఏదైనా బెస్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా వాటి గురించి అయితే తెలియజేస్తాను. ఇదివరకు కూడా చాలా మందుల గురించి కూడా మీకు చెప్పాను, రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా ఈ అదొక కాంబినేషన్ కూడా చాలా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే ప్రధానంగా చాలామంది రైతులు ఇంకా మీరు అన్న మీరు వాళ్ళని కాపీ కొట్టారు, వీళ్ళని కాపీ కొట్టారు అని చెప్పేసి కొంతమంది రైతులు మన కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేస్తూ ఉంటారు. మనకి ఏవి కాపీలు టీలు కొట్టేంత టైం అయితే మనకు లేదండి. ఏదైనా సరే మనకి మన పనే మనకు చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళని చూసి వాళ్ళని కాపీ కొట్టి చేసేటంత టైం అయితే మనకు ఉండదన్నమాట. కాబట్టి రైతుల విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కాపీలు టీలు కొట్టాల్సిన అవసరం అయితే మనకు లేదు. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మనకు రైతుల దగ్గర తీసుకున్న ఫీడ్బ్యాక్ని బట్టి ఏదైనా సరే మనం వీడియోస్ చేసి మీ ముందుకైతే తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఇది వచ్చేసి ఏంటంటే ప్రధానంగా మనకు ఇప్పుడు మెయిన్గా వచ్చేసి మనకు నల్లి, త్రిప్స్ ఇవి చాలా విపరీతంగా ఉన్నాయన్నమాట. మనకు ఈ సంవత్సరం వాతావరణంలో చాలా విపరీతమైన సమస్య ఇది ఒకటి ప్రధానంగా ఉంది. ఎన్ని మందులు కొట్టినా కూడా మనకు కంట్రోల్ అయితే అవ్వట్లేదు అనమాట. చాలా ఎక్కువ శాతం డ్యామేజ్ అయితే అవుతూ ఉన్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లోన. ఈ సంవత్సరం వాతావరణమే మిర్చికి ఆ విధంగా ఉందన్నమాట. దీంట్లో వచ్చేసి మనకు తోట మంచి క్వాలిటీ రావాలి, గ్రోత్ రావాలి, దాంతోపాటు కాప్ సెట్టింగ్ అవ్వాలని చెప్పేసి అనుకుంటే కానీ ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ ఉంటుంది, మీకు చెప్తాను చూడండి. దాంట్లో వచ్చేసి ప్రధానంగా ఏంటంటే జీనస్ ప్రో ప్లస్, నక్షత్ర ప్రో ప్లస్ అని చెప్పేసి ఒక బెస్ట్ రెండు రకాల మందులు అయితే ఉంటాయి మనకి. ఇవి వచ్చేసి ఏంటంటే మనకు దోమ మీద బాగా పనిచేస్తాయి, నల్లి మీద బాగా పనిచేస్తాయి, అంటే ఎర్ర నల్లి మీద బాగా పనిచేస్తుంది, గ్రోత్ బాగా వస్తుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది. దాంతోపాటు ఆ కాప్ సెట్టింగ్ అవ్వడానికి అయితే ఈ మందులు అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా వర్క్ అవుతాయి మనకు. కొంతమంది రైతులు నాకు దీని గురించి తెలియజేశారు కాబట్టి దీని గురించి మీకు నేను తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ విషయాన్ని పర్టికులర్గా రైతులు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఎలాంటి మనకు లాభాపేక్ష కోసం అయితే నేను చెప్పట్లేదు, ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే బెస్ట్గా ఉందని చెప్పేసి అంటున్నారు కాబట్టి మీకోసం నేను తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్రో ప్లస్ అనేది కూడా మనకు గ్రోత్ బాగా రావడానికి, తోట మనకు ఇప్పుడు ఏంటంటే మొదువారిన తోటలు ఉంటాయి, కటింగ్ వచ్చి ఉంటారు, కొంచెం గ్రోత్ బాగా రావాలని చెప్పేసి అనుకుంటే కనుక మనము ఇదివరకు కూడా మందులు చెప్పాము, దాంతోపాటు ఇది కూడా అనమాట. వాటి మాదిరిగానే ఇది కూడా వర్క్ అవుతుంది కాబట్టి దీన్ని కూడా వాడుకోవచ్చు. రైతులు ఏ అవైలబిలిటీలో మీకు ఏది అవైలబిలిటీలో దొరికితే దాన్ని తీసుకుని అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇది వచ్చేసి మనకు గ్రోత్ బాగా అవడానికి, కాప్ సెట్టింగ్కి, ఎర్రనల్లికి, తెల్లదోమ పైన బాగా ఎఫెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. గ్రోత్ మంచి తోట క్వాలిటీ రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట ఇది వచ్చేసి అయితే కనుక. దీంతో పాటు కాంబినేషన్లో వేసుకోవాలనుకుంటే కనుక మనము ఫిప్రోనిల్ 5% రూపంలో దొరికేది రీజెంట్ ఒక అర లీటర్ దీంట్లో కాంబినేషన్లో వేసుకొని స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. రీజెంట్ వేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు త్రిప్స్, మనకి బ్లాక్ త్రిప్స్ ఎఫెక్ట్ కూడా ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ త్రిప్స్ ఎఫెక్ట్ని మనం తగ్గించుకోవాలంటే మనకు ఫిప్రోనిల్ టెక్నికల్ బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ జీనస్ ప్రో నక్షత్ర కాంబినేషన్లో మనకు రీజెంట్ 5% ఒక 500 ml తీసుకొని జీనస్ ప్రో నక్షత్ర ప్రో ప్లస్తో పాటు కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మనకు తోట మంచి క్వాలిటీ రావడానికి, మళ్ళీ ఒక కాప్ సెట్ అవ్వడానికి, మనకు బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే వచ్చే ఇగురు మనకి ఫ్లవరింగ్తో రావాలి, ఆ వచ్చిన ఫ్లవరింగ్ కూడా కాయగా సెట్ అవ్వాలి మనకు వెంటనే. కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ కాంబినేషన్ అని చెప్పేసి మనకు రైతులు తెలియజేస్తారు కాబట్టి దాని గురించి మీకు ఫీడ్బ్యాక్ అయితే ఇస్తా ఉన్నాను. ఒక బెస్ట్ కాంబినేషన్ ఇది కూడా అయితే మనం స్ప్రే చేసుకోవాలనుకుంటే కనుక వీలైతే నేను నెక్స్ట్ టైం దాన్ని స్ప్రే చేస్తాను, మన తోటలో కూడా స్ప్రే చేసి దాని యొక్క రిజల్ట్ కూడా మీకు ఖచ్చితంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే కనుక స్ప్రే చేస్తాను. కాకపోతే రైతులు బాగుందని చెప్పేసి అంటున్నారు కాబట్టి మీకు దీని గురించి అయితే తెలియజేస్తున్నాను. లేదు రీజెంట్ కాకుండా మనకు జంప్ కూడా దీంట్లో కాంబినేషన్లో వేసుకోవచ్చు. జంప్ని అంటే ఫిప్రోనిల్ 80% రూపంలో దొరుకుతుంది కాబట్టి జంప్ని దీంట్లో కాంబినేషన్లో ఒక 40 నుంచి 60 గ్రాముల దాకా దీంట్లో కాంబినేషన్లో వేసి కూడా మనం స్ప్రే చేసుకుంటే కనుక మనకు ఇంకా మంచి రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే మనకి జంప్ కానీ రీజెంట్ కానీ మనకు బ్లాక్ త్రిప్స్ పైన ఎఫెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి మొక్క మంచి నల్లగా మెత్తదనం రావడానికి దోహదపడుతుంది. దాంతోపాటు ఈ జీనస్ ప్రో ప్లస్, నక్షత్ర ప్రో ప్లస్ మనం కాంబినేషన్లో వేస్తున్నాం కాబట్టి ఇమీడియట్గా గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది. ఇది మనకు దోమ పైన, ఎర్రనల్లి పైన ఈ రెండు కూడా పనిచేస్తాయి కాబట్టి అన్ని రకాల సమస్యలు మనకు యావరేజ్గా కంట్రోల్ చేసుకున్న వల్ల మాత్రము తోట కూడా మంచి క్వాలిటీ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ కాబట్టి ఈ విధంగా మీరు స్ప్రే చేసుకోవాలనుకుంటే కనుక ఈ రెండింటి కాంబినేషన్లు కూడా స్ప్రే చేసుకోండి, ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే. చాలామంది రైతులు ఇంకా మనకి సీడ్ గురించి అడుగుతా ఉన్నారు. సీడ్ గురించి అయితే కనుక ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియో మనం అన్ని చోట్ల ఈ సీడ్ గురించి గ్యాదర్ అయితే చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా చోట్ల కొన్ని సీడ్లు ఫెయిల్ అయ్యాయి, వాటి గురించి పర్టికులర్గా మనము మాట్లాడాలి. అంటే ఆ టైం వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా నేను చెప్తాను, నిరభ్యంతరంగా చెప్తాను. ఎవరు ఏమనుకున్నా కానీ, ఏ కంపెనీ ఏదనుకున్నా కానీ ఖచ్చితంగా బాగు లేకుండా మాత్రం బాగా లేవని చెప్పేసి అంటాను. ఏవైనా వేసుకోదగ్గవి అయితే కనుక ఇవి వేసుకోవచ్చు అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. కాబట్టి ఖచ్చితంగా సీడ్ గురించి అయితే కొంచెం వెయిట్ చేయండి. ఎవరు ముందుగానే బుకింగ్స్ కోసం అయితే వెళ్ళకండి, ఆ తప్పు మాత్రం ఖచ్చితంగా చేయకండి. ఏదైనా సరే మనకు R&D research centre ఉండనివి మంచి కంపెనీలు మాత్రం ఎంచుకోండి మీరు. అది మాత్రం ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏవో అడ్డగోలుగా మధ్యలో వచ్చిన కంపెనీలు మీరు తీసుకొని రైతులు నష్టపోకూడదని నేనైతే ప్రతి ఒక్క రైతుకైతే తెలియజేస్తా ఉన్నాను. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Thanks for watching. Thank you very much.